Star nine న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన chandrababu naidu పాప ప్రక్షాళన కోరుతూ మాజీ cm ys jagan mohan reddy ఇచ్చిన పిలుపు మేరకు శనివారం ఉదయం అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ గాంధీనగర్లో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పట్టణ గ్రామీణ ప్రాంతాల నుంచి వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. అనంతరం బైక్ ర్యాలీతో భరత్ కుమార్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు రాజకీయ దుర్బుద్ధితో శ్రీవారి లడ్డూ ప్రసాదంపై చేసిన వ్యాఖ్యలు స్వామివారి ప్రతిష్టను దెబ్బతీసేలా ఉన్నాయన్నారు. సూపర్ సిక్స్ కు పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం ప్రజల దృష్టిని మళ్లించేందుకు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని తెరపైకి తెచ్చారని ఆక్షేపించారు. ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో చంద్రబాబు పూర్తిగా వైఫల్యం చెందారని ఎద్దేవా చేశారు. ఆ వెంకటేశ్వర స్వామి చంద్రబాబుకి మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు ఎంపీపీ గొర్లి సూరిబాబు, మండల అధ్యక్షులు గోవిందు, మలసాల కిషోర్, మలసాల కుమార్ రాజా, జాజాల రమేష్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఎందుకంటే ఒక రాజకీయ దుర్బుద్ధితో ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే ఉందో కుట్రలతో కుతంత్రాలతో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టతని దిగజార్చే విధంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి గాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి అలాగే లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో దీన్ని దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేసి chandrababu naidu గారు వంద రోజుల పరిపాలన సంబరాలకి చెప్పుకునేందుకు ఏమీ లేదని డైవర్ట్ చేసేందుకు ఈ లడ్డూ ప్రసాదం వివాదాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ సంబరాలు చేసుకోవడం కానీ, అలాగే ఇటువంటి కుట కుతంత్రాలతో దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి వ్యక్తి చేయడాన్ని నిరసన వ్యక్తం చేస్తూ మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో, అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గంలో కూడా అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానకి రామరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి అలాగే పెద్దలు దంతులూరి దిలీప్ కుమార్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, జీవీఎంసీ కార్పొరేటర్లు, ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు లాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలందరూ పాల్గొని ఈ పూజల్లో పాల్గొని మేమందరం వెంకటేశ్వర స్వామిని కోరుకున్నది ఒకటే, ఇటువంటి దురుద్దేశం ఉన్నటువంటి chandrababu naidu గారికి ఆయన చేసిన పాపాన్ని సరిదిద్ది మంచి బుద్ధి ప్రసాదించి రానున్న ఐదు సంవత్సరాలు కూడా పరిపాలన ప్రజలకి అనుగుణంగా ఉండేటట్టు అందించాలని, ప్రసాదించాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేమందరం కూడా దీనికి ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, గత వారం రోజుల నుంచి మీరందరూ వార్తల్లో చూస్తున్నారు, మీడియాలో కానీ ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో ఎల్లో మీడియా దుష్ప్ర దుష్ప్రచారం చేస్తూ